ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి తిరిగి మరలా వేగంగా నిర్మాణ కార్యక్రమాలని చేపట్టుకుని ముందుకు పోతుంది. చాలామంది సామాజిక మాధ్యమాల్లో కానీ ఇతరత్ర చర్చల్లో అది ఇప్పుడిప్పుడే ఎక్కడ అభివృద్ధి చెందుతుంది, ఇప్పుడు అయ్యే పనేనా అని చెప్పి ఇలా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అమరావతి నగరాన్ని అక్కడ నిర్మాణం చేయాలని చెప్పి ప్రతిపాదించినప్పుడే అటు గుంటూరు ఇటు విజయవాడ జనాభాని దృష్టిలో పెట్టుకుని, మధ్యలో ఉండేటువంటి మండలాలు ఆ జనాభాని దృష్టిలో పెట్టుకుని సుమారు ఒక 50 లక్షల మందితోటి ఉండేటువంటి నగరము ప్రారంభమైంది. నగరము అంటే నగిషీలు కాదు, నగరము అంటే నిర్మాణాలు కాదు. నగరము అన్నా గ్రామము అన్నా లేదా సమాజం ప్రధానం, మానవ సమాజము. కాబట్టి ఒకరి మీద ఒకరు ఆధారపడి ఒకరి నుండి ఒకరు సంపాదించుకుంటూ ఒకరి కారణంగా ఒకరు జీవిస్తూ అలా అల్లుకుని ఒక ఆర్థిక వ్యవస్థ వికాసం పొందుతూ ఉన్నది. కాబట్టి సమాజాన్ని నిర్మించుకునేది, సమాజాన్ని నిలబెట్టుకునేది, సమాజాన్ని పోషించుకునేది, సమాజాన్ని ఉద్ధరించుకునేది, సమాజ ఉన్నతిని చేరుకునేది సమాజము మాత్రమే. కాకపోతే దానికి పార్టీలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, సంస్థలు కావచ్చు, ఇవి ఆ పాదిలో కొన్ని నీళ్లు పోయగలవు అంతే తప్ప ఇతరత్ర వ్యవస్థలు చేస్తే మాత్రమే సమాజం నిలబడదు. కాబట్టి ఇక్కడ ముందు పౌర సమాజం ఉంది. అటు గుంటూరులో కావచ్చు, ఇటు ఇక్కడ విజయవాడలో కావచ్చు, ఈ రెండు కలుపుకున్న ఒక 20-25 లక్షల జనాభాతో ప్రారంభం అయిపోతుంది. ఒకటి. రెండు, హైదరాబాద్ తీసుకుందాం. హైదరాబాదు 400 సంవత్సరాల పైచిలుకు చరిత్ర ఉన్నటువంటి ఒక నగరం. అప్పటి నుంచి అభివృద్ధి చెందుతూ చెందుతూ వచ్చింది. చాలా గొప్ప గొప్ప కట్టడాలు కావచ్చు, ఫలక్నుమా ప్యాలెస్ లాంటివి, లేకపోతే ఇంకా చారిత్రకమైన నిర్మాణాలు కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అట్నే మూసీ నది ఒడ్డున అటుపక్క ఇటుపక్క మూసీ నదిని ఆధారం చేసుకునే నిర్మాణం చేశారు. ఆ తర్వాత అది విస్తరించుకుంటూ వెళ్ళింది. కేవలము ఒక 30 సంవత్సరాలు తీసుకుంటే, అంటే 1990 నుంచి ఇప్పటికి ఒక 35 సంవత్సరాలు తీసుకుంటే 400 సంవత్సరాల్లో 35 సంవత్సరాలు, 400 సంవత్సరాల్లో హైదరాబాదు జనాభా 40 లక్షలు. అంటే స్వాతంత్ర్యం వచ్చే నాటికి జనాభా ఏమో 6 లక్షలు.
1948 అంటే అప్పుడు విముక్తమైంది అప్పుడు కాబట్టి విమోచనమో విముక్తమో విలీనమో అయింది కదా. అప్పటి జనాభా 6 లక్షలు. ఆ 6 లక్షలు 1990 నాటికి 42 లక్షలైంది. అంటే 42 లక్షలకి రావడానికి అంటే సుమారు ఒక 36 లక్షలు పెరగడానికి మీకు సుమారు ఒక 50 ఏళ్ళు పట్టింది. 40 ఏళ్ళు, 40, 42 ఏళ్ళు పట్టింది. కానీ అక్కడి నుంచి ఈ రోజున చూస్తే ఒక కోటి జనాభాకు వచ్చేసింది, కోటి దాటింది, కోటి 10 లక్షలు అట్లా ఉంది, లేదా కోటి 2 లక్షలు 10 లక్షలు ఎంత ఉంది ఇప్పుడు, కోటి అయితే దాటింది. కాబట్టి 40-45 లక్షల నుంచి కోటికి రావడానికంటే 55-60 లక్షలు జనాభా పెరగడానికి పట్టిన సమయము కేవలము 30 సంవత్సరాలు. 30 సంవత్సరాల్లో దాదాపు 55 లక్షలు జనాభా చేరుకున్నారు. దానికి కారణం ఏమిటి అంటే మారుతూ ఉన్నటువంటి చాలా వేగవంతమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానము, అందుబాటులోకి వస్తూ ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి పనులు, అనేక రకాలైనటువంటి విధానాలు, ఉపకరణాలు, అభివృద్ధి, ఇవన్నీ ఒక దగ్గర కేంద్రీకృతమైనప్పుడు ఆ విధంగా ఆ రకంగా హైదరాబాదు అభివృద్ధి చెందింది. ఇప్పుడు 1990 కంటే 2024-25 నాటికి టెక్నాలజీలో చాలా మార్పు వచ్చింది, అంతే కదా. కాబట్టి అమరావతి ప్రారంభించినప్పటి నుంచి 2015 నుంచి తీసుకుంటే ఇప్పటికీ ఈ 9 సంవత్సరాలు అదే వేగంతో కనుకైతే ఈ పాటికి చాలా ప్రగతి సాధించి ఉండేది. సరే పోతే పోనీ, ఇప్పుడు గనక ప్రారంభించినట్టయితే ఒక 5 సంవత్సరాల్లోనే దానికి సంబంధించినటువంటి కేవలము రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కట్టడాలు వాటిని పూర్తి చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక సంస్థలు, బ్యాంకులు కావచ్చు, ఎల్ఐసి కావచ్చు, రక్షణ రంగానికి సంబంధించి కావచ్చు, ఆరోగ్య ప్రతి శాఖకు సంబంధించి, కేంద్ర ప్రభుత్వ ప్రతి శాఖకు సంబంధించి రాష్ట్ర విభాగానికి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాలన్నీ సుమారు ఒక 150, 200 ఎన్నో వచ్చాయనుకోండి. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వమే కదా నిర్మాణం చేయాలా. కాబట్టి ఆయా శాఖలు నిర్మాణం చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకించి దానికి నిధులు అక్కర్లేదు. ఎల్ఐసి బిల్డింగ్ ఎల్ఐసి కట్టుకుంటుంది, స్టేట్ బ్యాంక్ బిల్డింగ్ స్టేట్ బ్యాంకే కట్టుకుంటుంది. ఇంకా ఇతరత్ర అనేక రంగాలు, ఇప్పుడు IT ఉంది, వాళ్ళకి సంబంధించిన బిల్డింగ్ వాళ్ళే కట్టుకుంటారు. వాళ్ళకి కావాల్సిన స్థలం కూడా వాళ్ళు కొనుక్కుంటారు అమరావతి నుంచి. కాబట్టి కొనుక్కుని డబ్బులు ఇచ్చినందువల్ల అది అమరావతికి ఉపయోగపడుతుంది, నిర్మాణం వల్ల అక్కడ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ రకంగా రాబోయే 5 సంవత్సరాల్లో చాలా వేగంగా అమరావతి నిర్మాణం అవుతుంది. వచ్చేటువంటి ఇతరత్ర అభివృద్ధి కార్యకలాపాల వాటి వలన జనాభా చేరుతుంది. వాళ్ళ ఆదాయ వనరులు బట్టి, కొనుగోలు శక్తిని బట్టి అక్కడ ఉండేటువంటి మార్కెట్ విస్తరిస్తుంది. ఆ విధంగా చాలా వేగంగా అమరావతి నగరం నిర్మాణం అవుతుంది. చాలామంది మాట్లాడేటప్పుడు అసలు అమరావతి ఎక్కడ ఉంది అని అడుగుతుంటారు. ఎందుకే హైదరాబాద్ ఎక్కడ ఉంది అంటే, హైదరాబాద్ అంటే ఏదో ఒక ఇది ఉండాలిగా, ఏమంటాం, ఒక కేర్ ఆఫ్ అడ్రస్. అంటే హైదరాబాదు అనేదానికి ఏదో ఒకటి ఉండాలి కదా. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉంది, మరి హైదరాబాద్ రైల్వే స్టేషన్ ఉందా? హైదరాబాద్ టికెట్ ఇవ్వమంటే రైల్లో హైదరాబాద్కి టికెట్ ఇవ్వరు, నాంపల్లికి ఇస్తారు. Hyderabad railway station Nampally. Hyderabad bus station పేరు మహాత్మా గాంధీ బస్ స్టేషను. హైదరాబాద్ విమానాశ్రయం పేరు శంషాబాద్ ఎయిర్పోర్టు. హైదరాబాద్ కూడా చెప్తుంటారు, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పి చెప్తారు, లేదా శంషాబాద్ ఎయిర్పోర్ట్ అని చెప్తారు, లేదా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అని కూడా చెప్తారు. కాబట్టి ఏదో చాలా గొప్ప విజ్ఞానవంతమైన విషయాన్ని ఏదో కనుక్కున్నామని, అసలు అమరావతి ఎక్కడుందంటారు. మద్రాసు అనేది ఏమి ఉండదు, మద్రాసు సెంట్రల్ రైల్వే స్టేషన్ ఉందిలేండి. అట్లా ఏంటంటే ఉందిగా అటు ఉంది, లేదుగా అట్లేదు అట్లా కాదు. ఈరోజు అమరావతి నగరము సిఆర్డిఏ పరిధి, ఇవన్నీ నిర్ణయమైనాయి. ఇప్పుడు ఎవరు ఏమి ఈకలు పీకాల్సిన అవసరం లేదు. 5 కోట్ల మంది ప్రజానీకానికి, సమాజానికి సంబంధించిన విషయం. ఎంత వేగంగా ఈ నగరం అభివృద్ధి చెందితే అంత మంచిది. ఒక రాష్ట్రము అనే ఉనికి, దానికి సంబంధించినటువంటి ఒక పరిచయం, పెహచాన్ అంటారు, పరిచయం, ఉనికి, ఇంగ్లీష్లో స్టేట్హుడ్ అంటాం మనం. అలాంటి అస్తిత్వం, రాష్ట్రము అనేటువంటి అస్తిత్వము దీనివల్ల ప్రకటితమవుతుంది. ఇది ఎంత త్వరగా నిర్మాణం అయితే అంత ఇటు రాష్ట్రానికి అటు దేశానికి కూడా మంచిది. అలా అవుతుందని పూర్తిగా విశ్వసిస్తూ ఉన్నాం.